Hello everyone, welcome to Indian Travel Guide. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా హంపి విజయనగరం సంబంధించిన ట్రావెల్ దాంట్లో ఇది మూడో వీడియో అనమాట. ఏమండి, హంపి విజయనగర విజయవిఠల ఆలయాన్ని గురించి నేను ఒక వీడియో చేశాను. అట్లాగే ఏంటంటే కనుక హంపి విరూపాక్ష టెంపుల్ గురించి కూడా చేశానండి. ఇది మూడో వీడియో అండి. నేను దాదాపు అన్నింటిలో కూడా చెప్పానండి. అయినా ఇంకోసారి చెప్తానంటే హైదరాబాద్ కానీ తిరుపతి కానీ విజయవాడ నుంచి కూడా డైరెక్ట్గా హోస్పేట ట్రైన్ రావచ్చు. హోస్పేట నుంచి కూడా చక్కగా ఏంటంటే 12 కిలోమీటర్ల దూరం నుంచి హంపి విజయనగరం రావచ్చు అండి. హంపి విజయనగరంలో ఎలాంటి వసతి ఉండదు, ఏమీ దొరకవు. అకామిడేషన్ అన్నీ కూడా హోస్పేటలోనే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే విరూపాక్ష టెంపుల్ చూసిన తర్వాత ఆటో మాట్లాడుకోవాలి. మిగతా రెండు వీడియోలు చూడని వారి కోసం చెప్తున్నాను. అక్కడి నుంచి మాట్లాడుకుంటే ఈ సైట్ సీయింగ్ ప్లేస్లు అన్నీ కూడా చూపిస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆటో 5-6 శుభ్రంగా ఆటోలో నలుగురు ప్రయాణించవచ్చు అండి. ఫస్ట్ ఏంటంటే మీరు చక్కగా తీసుకొచ్చి ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చేస్తారండి. చూస్తున్నారు కదండి, అది ఫస్ట్ ఏంటంటే ఆటో వాళ్ళు ఏంటంటే చక్కగా ఈ జలకంఠేశ్వర ఆలయానికి తీసుకొస్తారు. చూడండి ఫస్ట్, ఎందుకంటే మన విరూపాక్ష టెంపుల్ దగ్గర నుంచి జస్ట్ అనమాట. ఏమంటే మిగతా రెండు వీడియోలు కూడా ఎండ్ స్క్రీన్లో పెడతాను, మీరు చూడండి. మూడు చూస్తే చక్కగా ఈ హంపి విజయనగరం వచ్చినప్పుడు ఏమేమి చూడాలో మీకు కరెక్ట్గా అర్థమవుద్ది. చూడండి, అక్కడ స్వామిని చూస్తున్నారు కదా, ఏకశిల మీద నిర్మించారండి. 22 అడుగుల ఒక లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం అండి. తెలుసు కదా మనకి, మన ఆలయాలన్నీ కూడా సగం ఈ బహమనీ సుల్తాన్లు వాళ్ళు వీళ్ళందరూ కొట్టేశారు. ఇంతకుముందు లక్ష్మీదేవి అలా ఉండేది ఈ చరిత్ర ప్రకారం చూసుకుంటే. ఇప్పుడు ఏంటంటే ఆదిశేషుని మీద అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చూడొచ్చండి. కింద చూడండి, ఆ పానపట్టం దగ్గర ఆదిశేషుడు 3 చుట్లు చుట్టుకుని ఉంటుందండి. ఇప్పుడు పూజలు ఏమైతే ఏం జరగట్లేదు. అట్లాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటే పక్కన ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం ఏంటంటే చాలామంది ఇక్కడ ఏం చెప్పారంటే శ్రీకృష్ణదేవరాయల టైములో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కట్టించిన గుడి అంట. అంటే మిడిల్ క్లాస్ అంటే ఆ శ్రీకృష్ణదేవరాయల టైంలో తెలిసిందే కదా, రత్నాలు వజ్రాలు అన్నీ సోలాలతో కొలిచి అమ్మేవాళ్ళని వాళ్ళు కట్టించారు. అందులో ఒక మిడిల్ క్లాస్ ఆమె కట్టించిందంట. అది అంతవరకు నాకు కరెక్ట్గా నాకు తెలియదు అది అయితే మాత్రం. కాకపోతే ఏంటంటే అది కరెక్ట్ అయ్యి ఉంటుంది. చూడండి, అక్కడ వాటర్ ఉంది కదా, ఇది పైన కప్పు లేదు కదా, పైనుంచి వాటర్ పడుతుంది అనుకుంటారా? కాదు, తుంగభద్ర నది నుంచి చక్కగా ఏంటంటే ఒక చిన్న కాలువ ద్వారా సంవత్సరం మొత్తం దాంట్లో వాటర్ ఉంటుందండి. ఈ మధ్య మధ్యలో అక్కడ స్థానికులు ఎవరో పూజ కూడా చేస్తున్నారు. ఏంటంటే ఈ ఆటో మాట్లాడుకుంటే ఒక శుభ్రంగా ఐదుగురైనా వెళ్ళిపోవచ్చు అండి. పెద్ద ప్రైస్ ఏమి ఉండదు. తల మా పొద్దు. కాకపోతే ఏంటంటే మీరు అన్ని ఎన్ని చూపిస్తారు ఏంటి మొత్తం అడగండి. ఏమంటే నేను ఒకే ఒక విషయం చెప్తున్నానండి, హంపి విజయనగరంలో చూడాలంటే 10,000 ఆలయాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా అన్నీ చూడలేరు. మీకు దారి మధ్యలోనే చాలా కనపడుతుంది. చూడండి, దారి మధ్యలో అదో ఎదురుగా ఒకటి కనపడుతుంది, ఆ పక్క ఒకటి కనపడుతుంది. మీరు ఏది చూసినా కానీ ఆ శిల్పకళ అండి, అబ్బా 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 అసలు నిజంగా. అట్లాగే హంపి విజయనగరంలో కార్లు గీర్లు అట్లాంటివి ఏమి ఉండవండి, ఆటోలు అలాగే ఉంటాయి అంతే. అక్కడ ఏమి దొరకవు, నేను మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. చూడండి ఆ శిల్పకళ.
మా ఎక్కించిన ఆటో అతను లోపలికి వెళ్ళండి అని చెప్పాడండి. లోపల ఏం లేదు, అసలు ఆ శిల్పకళ అనమాట. అసలు ఎలా చెక్కారో ఏంటని అడిగితే ఆయన ఒకటే మాట చెప్పాడు, ఈ హంపి విజయనగరం మొత్తం అంతా మీరు దేవాలయం చూడాలంటే ఎన్నిసార్లైనా 10,000 ఉన్నాయండి అని చెప్పాడు. కాకపోతే ఏంటంటే మనం మ్యాక్సిమం చూపించాల్సిందని చూపిస్తాడు. చూడండి అక్కడ శివాలయాలు, ఇక్కడ నందీశ్వరుని దర్శనం చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారు అంటే ఆటో అతనితోటి బాబు ఎక్కువ టైం ఎక్కువ అడగండి. అట్లాగే ఏంటంటే మీరు ఎర్లీ మార్నింగ్ చక్కగా ఏంటంటే పొద్దున్నే మీరు బయలుదేరారు అనుకోండి, కాస్త ఎక్కువ టైం ఉంటుంది. లంచ్ టైం కల్లా మళ్ళీ మన ఆలయం దగ్గర దింపేస్తాడు అనమాట. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మీరు చూసిందండి తెలుసా, అక్కా చెల్లెళ్ళ కొండ అంటారండి. దీనికి ఒక కథ ఉందండి. ఏమండి, హంపి విరూపాక్ష ఆలయాన్ని చూద్దామని చెప్పి ఒక అక్కా చెల్లెళ్ళు అంటే శనగలు తీసుకొని మూట కట్టుకొని వచ్చేసారంటండి. మరి అప్పట్లో ప్రయాణాలు ఏమి ఉండవు కదా, ఇక్కడ దాకా వచ్చాక శనగలు అయిపోయినాయి అంట. బాగా ఇంటి దగ్గర ఉన్నా బాగుండేది, ఏంటి ఇక్కడ ఉన్నాము, భలే వాళ్ళే హ్యాపీగా ఇంటి దగ్గర ఉండేవాళ్ళం, చక్కగా శనగలు అయిపోయినాయి, ఇల్లేమో దూరం, ఏంటి ఏం చేద్దాం ఆయన అనుకునే లోపు అంటే బండి అయిపోయారంట. అంటే అప్పట్లో అంత సత్యం ఉండేది అంతే అనమాట. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం మనం. ఆ తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ ప్లేస్కి ఆటో అతను తీసుకెళ్ళాడండి. దీన్ని ఏంటంటే కనుక విరూపాక్ష ఆలయం అని చెప్పి అంటారండి. ప్రసన్న విరూపాక్ష ఆలయం అండి. అట్లాగే అండర్ గ్రౌండ్ శివాలయం అని కూడా అంటారండి. లోపలైతే మెయిన్ విగ్రహం అయితే లేదు, అప్పుడు పగలగొట్టి తీసుకెళ్ళిపోయారట. అప్పట్లో వజ్రాలు మణులు ఇవన్నీ చెక్కే ఉన్నాయి కదండి, వాటి వల్ల ఆ లోపల నంది విగ్రహం అయితే ఒకటి ఉంది. నందిని మీరు చూడొచ్చు, శుభ్రంగా అదంతా తిరగచ్చు, చక్కగా సెల్ఫీలు రీల్ చేసుకున్నారంటే మీ ఇష్టారాజ్యం అనమాట హంపి విజయనగరంలో. ఆ నంది విగ్రహం లోపల ఎక్కడ మాత్రం వెళ్ళకండి, అసలు గబ్బిలాల వాసన. ఈ సైడ్ కొద్దిగా ముందుకు వెళ్ళిపోయాం అనుకోండి మనం, అక్కడ ఏంటంటే కనుక టంకశాల. అంటే టంకశాల అంటే తెలుసు కదండి, ముద్రణ అనమాట. ఇప్పటిలాగా పేపర్లు ఇవి కాదనమాట, వెండి నాణ్యాలు బంగారు నాణ్యాలు ఇక్కడ ముద్రించేవాళ్ళు. అట్లాగే ఏనుగులు అట్లా ఉన్నాయి కదా, గుర్రాలు, వీటన్నిటికి కూడా ఆడవాళ్ళకు కూడా ఇక్కడ శిక్షణ ఇచ్చేవాళ్ళు అంటండి అప్పట్లో. అంటే శ్రీకృష్ణదేవరాయలు ఏం చేసేవాళ్ళు అంటే కనుక ఆ యుద్ధ ఎంత సంపద అయితే సృష్టించాడో, ఎంత బాగా పరిపాలించాడో, స్త్రీ పురుషులను కూడా ఒక వీరుల్లాగా వీర నారీమణుల్లాగా తీర్చిదిద్దడానికి కూడా ప్రయత్నం చేశాడని నాకు చెప్పారండి ఇక్కడ గైడ్ ఒక అతను. చూడండి ఒకసారి చూపిస్తాను. అట్లాగే మీరు ఆటో మాట్లాడేటప్పుడు ఏం చేస్తారు అంటే కనుక ఎన్ని ప్లేసులు చూపిస్తారో శుభ్రంగా పేపర్ మీద రాసుకోండి. అవన్నీ రాసుకొని చక్కగా అన్నీ కవర్ అయినాయో లేదో చూడండి. జస్ట్ ఈ వీడియో చూసారనుకోండి మీకు ఒక ఐడియా కూడా వస్తుంది, అసలు ఏం చూడాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదేంటి ఇటు చూపించారండి, చూస్తారు ఏంటో అనుకుంటారు. కానీ నేను చెప్పా కదా ఇప్పుడు టంకశాల అండి ఇక్కడ ముద్రించేవాళ్ళు అని చెప్పి, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా జాల్ మహల్ అంటారండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ చాలా ఉన్నాయి, నేను విశేషాలు చెప్తాను. ఈ ఆటో అతను మన ఇక్కడ దింపేస్తాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతే దూరంగా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. ఆ టికెట్ జాగ్రత్తగా ఉంచుకుంటే అది ఎందుకు నేను తర్వాత చెప్తాను. చూడండి వెళ్ళే దారిలో ఇదనమాట. మేమైతే ఇది డిపార్ట్మెంట్ వాళ్ళదండి. హంపి విజయనగరం తవ్వకాల్లో దొరికిన అనేక విగ్రహాలన్నీ కూడా ఇక్కడ పెట్టారు. మేము చక్కగా లోపలికి వెళ్ళిపోయి మొత్తం చూశాను. మీరు ఆటో గురించి టైం గురించి చూడొద్దండి, ఒక అరగంట అటు ఇటైనా ఉండాలని చెప్పండి ముందే. చక్కగా ఇవన్నీ ఆయన అయితే చెప్పలేదు, వెళ్ళేదే డిపార్ట్మెంట్ అనమాట, ఈ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళది. చక్కగా లోపలికి వెళ్ళాను, ఎంత బాగున్నాయండి అన్నీ కూడా. ఏంటంటే ఈ హంపి విజయనగరం పరిసరాల్లో దొరికినాయండి అన్నీ కూడా.
ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు హంపి విజయనగరం తప్పకుండా విజిట్ చేయండి. తుంగభద్ర స్నానము, పొద్దున పూట అనుకోండి అక్కడ ఏనుగు కూడా ఉంది, ఆ వీడియోని కూడా నేను పెట్టాను. ఇది ఏంటంటే హంపి విజయనగరంలో సైట్ సీయింగ్ అనమాట. అందుకే సైట్ సీయింగ్ వరకు సపరేట్గా పెడుతున్నా. మొత్తం పెట్టాను అనుకో 5-6 గంటలు అవుద్దండి. సో చక్కగా చైన్ని చూసుకుంటూ మనం ఏం చేస్తామంటే జాల్ ప్యాలెస్, శ్రీకృష్ణదేవరాయలు భార్యలు ఉన్నారు కదండి, చిన్నాదేవి తిరుమలాదేవి, వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట ఇక్కడ. ప్లస్ అంతఃపుర సంబంధించిన రాజకుటుంబాలకు సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ చేసేవాళ్ళు అనమాట. అంటే రాజకార్యాలు చేసేవాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఏంటంటే సమ్మర్ ప్యాలెస్, అంటే వేసవికాలం. మన వేసవికాలం రాగానే ఏ ఊటీనో కూడా ఇక నానో డార్జిలింగో ఇటు వెళ్తాం కదా, అప్పట్లో కూడా ఏంటంటే ఇక్కడ కూడా ఒక ప్యాలెస్ లా కట్టించారు. ఆ లోపల చాలా చాలా విశేషాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇక్కడ టికెట్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ తీసుకున్న టికెట్ ఏంటంటే మీకు నెక్స్ట్ విజయవిట్ల ఆలయం ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ ట్రిప్లోనే ఆటో వాళ్ళు లాస్ట్ తీసుకెళ్ళే ప్లేస్ అది, అద్భుతంగా ఉంటుందండి. అక్కడ కూడా ఏంటంటే ఇక్కడ టికెట్, ఇప్పుడు ఇక్కడ మీరు తీసుకునే టికెట్ అనేది మీకు పనికి వస్తుంది. అది ఆ టికెట్ భద్రంగా పెట్టినా అనుకోండి, అక్కడ లైన్లో నుంచిన బాధ ఉండదు. అది టికెట్ సంగతి దేవుడు ఎరుగు. ముందు ఏంటంటే లైన్లో నుంచో ఒక్కర్లా, అది ఇంపార్టెంట్. టికెట్ మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి. అట్లాగే లోపలికి వెళ్ళిపోదాం టికెట్ తీసేసుకొని. టికెట్ పెద్ద కాస్ట్ కూడా ఏం లేదండి, 80 రూపీస్ అంతేనండి. ఇక్కడ ఏంటంటే దీంట్లో అంటే లోటస్ మహల్ ఉంటుంది, అలాగే గజశాల ఉంటుంది, తర్వాత వంగా టెంపుల్ ఉంటుంది. అట్లా చెప్పే కదా చిన్నాదేవి తిరుమలాదేవి యొక్క అంతఃపురం అని చెప్పి, సమ్మర్ ప్యాలెస్ అని చెప్పి. ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోనే ఏంటంటే అక్కడ వాటర్ సంబంధించింది వస్తుందండి మనకి. చూడండి, నెక్స్ట్ ఏంటంటే జాల్ మహల్ అండి. మనం టికెట్ తీసుకొని లోపలికి వచ్చాం కదండి. టికెట్ తీసుకొని లోపల రాగానే ఫస్ట్ మనకు జాల్ మహల్ అని కనపడుద్ది. చూడండి, అదంతా కూడా చక్కగా నీటికి సంబంధించి వాటర్ పేవులని కూడా చెప్పి అంటారండి వీటిని. లోపల మొత్తం మీరు గమనించండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కింద పానపట్టం కానీ ఇవన్నీ కూడా మొత్తం గమనించండి. అదేనండి లోటస్ మహల్. తెలుసు కదా లోటస్ మహల్ అంటే ఆ యొక్క పుష్పం అండి. ఆ లోటస్ యొక్క ఫ్లవర్ మీకు గుర్తుకొస్తుంది. చూడండి, మీకు ఇది చిన్నాదేవిను ప్లస్ తిరుమలాదేవి శ్రీకృష్ణదేవరాయలు సమ్మర్ ప్యాలెస్ అనమాట. సహజంగా మీకు ఏమనిపిస్తుంది, ఏంటి అక్కడ గదులేం లేవు, అన్నీ ఇలా ఉంటాయి ఏంటి అనుకుంటున్నారు కదా. పూర్వకాలంలాగా గదులే ఉండవండి, మొత్తం ప్రతి చోట పరదాలు ఉంటాయి. మీరు పాత సినిమాలో గమనించారా, అన్ని పరదాలే ఉంటాయండి అక్కడ ఉండేవాళ్ళండి. అక్కడ సమ్మర్ టైంలో చూడండి ఆ పుష్పం లోటస్ మహల్ అండి. లోపల కూడా లోపలికి వెళ్ళి మొత్తం కూడా చూడొచ్చు. అట్లాగే సెక్యూరిటీ కూడా మీకు చూపిస్తాను చూడండి. దీనికి నాలుగు వైపులా అండి సెక్యూరిటీ అండి. సిపాయిలు ఉండటానికి సపరేట్గా ఉంటాయి, సపరేట్గా. చూడండి చివర కనపడుతుంది కదా అది, అదిగో చూడండి, అదేనండి. అదే సిపాయిలు అక్కడి నుంచి కాపలా కాసేవాళ్ళు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి. సో అక్కడి నుంచి ఏంటంటే ఇది దాటి కొద్దిగా మీరు ముందుకు వెళ్ళిపోయారనుకోండి, ఎలిఫెంట్ సంబంధించింది అంటే ఏనుగులు సంబంధించిందంతా కూడా ఇక్కడ ఉండేదండి. మీరు చూస్తున్నారు కదా అవన్నీ కూడా, వాటిలో ఒక్కో ఏనుగు ఒక్కో ఏనుగు ఉండేదండి, ఒక్కో దాంట్లో ఒక్కోటి. ఇక్కడ ఏనుగు ట్రైనింగ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చేసేవాళ్ళు అండి. ప్యాలెస్ సెక్రటరీ అని కూడా అనేవాళ్ళు. 11 పెద్ద గోపురాలతో ఉన్నాయి చూసారా, గమనించారా? ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఏనుగు ఉండేదండి. ఈ గదుల పైన మీరు చూసారు కదా వృత్తాకార అష్టభుజ యొక్క గోపురం. చూడండి, అదంతా కూడా మీకు క్లియర్గా చూస్తాం. చాలా పెద్దది, విశాలంగా. కృష్ణదేవరాయలు మరి సమ్మర్ ప్యాలెస్ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదండి.
చక్కగా అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. చక్కగా కూర్చోండి, ఎక్కువ ఏమీ టెన్షన్ పడక్కర్లా. కొద్దిగా నడిచే కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి హ్యాపీగా కూర్చోండి. చూడండి, ఆ తర్వాత బయటకు వచ్చేసేయండి. చెప్పా కదా ఆటో అతను ఏంటంటే మన అక్కడ దింపుతాడు కదా, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దింపుతాడు అనమాట. మనం కొద్దిగా ముందుకు వెళ్ళిపోయాం అనుకోండి, ఎల్లమ్మ టెంపుల్ అనమాట. అంటే ఫస్ట్ అక్కడ మనం ఎక్కాం కదా, ఫస్ట్ అక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాం కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం, ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వస్తాం. ఆటో అతను కూడా మళ్ళీ ఇక్కడికే వస్తాడు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు అంటే ఈ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఏదైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పూజ చేసి ఆ తర్వాత వెళ్ళేవారంటే, అందుకనే ఎల్లమ్మ టెంపుల్ అనేది చాలా ఇదండి. చెప్పా కదా ఆటో ఇక్కడే ఉంటుందని, అక్కడ ఎక్కేసేద్దాం, అక్కడ ఎక్కేద్దాం అండి. ఆ తర్వాత మహానవమి దిబ్బ. ఈ ఎల్లమ్మ టెంపుల్ నుంచి నెక్స్ట్ మనం మహానవమి దిబ్బ. ఏమండి, ఈ మహానవమి దిబ్బకి అనేక అనేకమైన గొప్ప విషయాలు ఉన్నాయండి. ఏమండి, ఇక్కడ ఎంట్రన్స్లో మీకు రాళ్ళు కనబడితే చూసారండి, అవి తీసి ఇక్కడ పెట్టారు కానండి. ఈ లోపలికి వెళ్ళాలంటే ఈ రాళ్లే ద్వారాలండి. అప్పట్లో ఏంటంటే ఇవి మూసినా తెరిచినా ఏనుగులు తీసేయన్నమాట. చూడండి, ఆ రాళ్ళు మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ రాళ్ళు అనమాట. మొదట్లో ఏంటంటే అక్కడ ఉండేవి, తర్వాత ఇక్కడ పెట్టారనమాట. ఈ మహానవమి దిబ్బలో చాలా చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయండి. విజయదశమి ఉంది కదా, నవరాత్రులు, నవరాత్రులన్నీ కూడా కృష్ణదేవరాయల టైంలో ఇక్కడ చేసేవాళ్ళండి. ఎక్కడ మన మైసూర్లో కాదు, ఇక్కడే చేసేవాళ్ళు అనమాట. ఎంతో అద్భుతంగా చేసేవాళ్ళు. పదండి లోపలికి వెళ్దాం. అసలు లోపల ఎన్ని విషయాలు ఉన్నాయంటే ముఖ్యమైన సంబంధించిన అనేకమైన రాజకార్యాలకు సంబంధించిన కూడా ఇక్కడే తీసుకునేవాళ్ళు. అన్ని రాజకార్యాలకి సంబంధించిన విషయాలు, నిర్ణయాలన్నీ ఇక్కడే తీసుకునేవాళ్ళండి. అది చూడండి, చక్కగా మీరు అలా step by step, step by step కూడా పైకి ఎక్కచ్చు. అలా ఎక్కలేకపోయారనుకోండి, అవతల వైపు నుంచి మెట్లు ఉంటాయి, ఆ మెట్టు ద్వారా కూడా పైకి రావచ్చండి. అప్పట్లో ఏంటంటే ఇక్కడ చేసేవాళ్ళండి, మొత్తం సంబంధించిన అన్ని ఇక్కడ దేవి నవరాత్రులన్నీ ఇక్కడ చేసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే అద్భుతంగా స్తంభాలతో ఉండి చూసారా, మొత్తం కొట్టేసి తీసుకెళ్ళిపోయారు అనుకోండి, అది వేరే విషయం. అక్కడి నుంచి చూస్తుంటే కనుక మొత్తం అంతా ఏరియా అంతా కనపడేదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా మెట్టు, ఆ పైకి మీరు ఎక్కలేకపోతే కనుక కింద సైడ్ నుంచి మెట్లు ఉంటాయి, మెట్ల ద్వారా కూడా పైకి ఎక్కితే ఇదిగోండి ఈ ప్లాట్ఫామ్ మీదకి వస్తారండి. ఈ మధ్యలో మీకు కనపడితే చూసారండి, అవన్నీ కూడా స్తంభాలండి. అవి అద్భుతమైన ఈ చందనంతో తయారు చేసిన వాటి తయారు చేసి అక్కడ విగ్రహం పెట్టి పూజలు అవన్నీ చేసేవాళ్ళండి దేవి నవరాత్రుల టైంలో. అలాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటే కనుక ఎన్ని వేల మంది వచ్చినా, మంది లక్షల మంది వచ్చినా సరే అక్కడ ఏంటంటే కనుక నీటికి వేటికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలన్నీ కూడా లోపల ఉన్నాయండి. అట్లాగే ఏంటంటే ఒక దేశం మీద దండయాత్ర చేసేటప్పుడు ఇక్కడ ఉంటాయి, మీరు పైనుంచి చూస్తే మీకు కనపడుతూ ఉంటాయి అనేక రకాలుగా. ఇప్పుడు శిథిలమైపోయింది అనుకోండి, అది వేరే విషయం. అలాగే ముఖ్యమైన విషయం అండి, ఇలాంటి ప్లేసుల్లో ఫ్రీ వెడ్డింగ్స్ అని, లేకపోతే లవ్ అని, లేకపోతే ఎక్స్పోజింగ్ చేస్తూ ఇట్లాంటి వీడియోలు తీస్తే చాలా పెద్ద క్రైమ్, గుర్తుపెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఇంత గొప్పగా చేశారు కానీ శ్రీకృష్ణదేవరాయలు శ్రీ విజయనగర సామ్రాజ్యం ఎలా పతనమైందో తెలుసా అండి? జస్ట్ చిన్న పొరపాటు వల్ల. అదేంటో తెలుసా అండి, యుద్ధం జరుగుతున్నప్పుడు అవతల శత్రుపక్షం వాళ్ళు ఏం చేశారు అంటే కనుక గాడిదల మీద దివిటీలు అంటే కాగడాలు పెట్టి పంపించారు రాత్రిపూట. దాంతో అంతా సైన్యం అనుకొని ఆ పక్క సైన్యం పంపించారు, తీరా చూస్తే ఈ పక్క నుంచి అటాక్ చేశారు. చిన్న పొరపాటు అండి, ఎవరైనా చేస్తాం పొరపాటు, అది కూడా నమ్మక ద్రోహం అనమాట. తెలుసుగా మనం అందరం కూడా నమ్మక ద్రోహం వల్లే మోసపోతుంటాం. అట్లాగే ఈ విజయనగర సామ్రాజ్యం కూడా అట్లాంటి పొరపాటు వల్లే పూర్తిగా ఇదైపోయిందండి. అంతే, ప్రతిదీ అంతే, ప్రతి వాడికి దెబ్బ గుండెల మీద తగులుతుంది. ఆ దెబ్బ రకరకాలుగా తగులుతుంది, తెలిసేటప్పటికి మనకు ఆలస్యం అయిపోద్ది, అంతే తేడా. సో నెక్స్ట్ మన సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామండి మనం, ఓకేనా? సో ఆ తర్వాత కృష్ణదేవరాయలు గారి అంతఃపుర స్త్రీలు స్నానం చేసే క్వీన్స్ బాత్, దాని విశేషాలు కూడా తెలుసుకుందాం, పదండి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా క్వీన్ బాత్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అదే క్వీన్ బాత్ అంటారు. అంటే అంతఃపుర స్త్రీలు స్నానం చేసే ప్రదేశం. ఆ ఖాళీ కనపడుతుంది కదండి, అప్పట్లో నీళ్లు ఉండే, ఆ నీళ్ళల్లో మొసళ్ళు ఉండేనండి. ఎవ్వరు అదే వాళ్ళకి సెక్యూరిటీ అనమాట. స్త్రీలు కదా స్నానం చేసేటప్పుడు సెక్యూరిటీ కావాలి కదా. అప్పట్లో మన ఫస్ట్ క్వీన్ బాత్ ఎంట్రన్స్ ఉన్న ఆ చుట్టూ సైన్యం ఉండేవాళ్ళు, ఆ లోపలికి అంతఃపుర స్త్రీలు మాత్రమే వచ్చేవాళ్ళు అండి. అక్కడ చూడండి టెక్నాలజీ, ఆ కనపడుతున్నాయి కదా మీకు, వాటిలోంచి తుంగభద్ర వాటర్ వచ్చేదండి, అంత టెక్నాలజీ. తర్వాత ఆ వాటర్ అంతా కూడా చక్కగా మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయేది అనమాట. మీరు చూడండి, నేను పైన కొద్ది పైనుంచి చూపిస్తాను, అక్కడ ఆ రంధ్రాలు కనపడుతున్నాయి కదా, ఆ రంధ్రాల నుంచి వాటర్ బయటకు వెళ్ళేది. ఆ కనపడుతున్నాయి చూసారా, సింహాల్లాగా వాటిలోంచి వాటర్ పడేది. ఈ పైనుంచి అంతఃపుర స్త్రీలు గులాబీ రేకులు వేసేవాడు. ఒక్కసారి ఇమాజినేషన్లోకి వెళ్ళండి పాత సినిమాల్లోకి ఏంటి. అలాగే క్వీన్ బాత్ అండి, ఇదంతా కూడా క్వీన్ బాత్ కూడా చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ హంపి విజయనగరంలో ముఖ్యమైన ఏంటి విరూపాక్ష ఆలయము ప్లస్ సైట్ సీయింగ్, తర్వాత విజయ విఠల ఆలయం. అస్సలు ఎలా ఉంటుందో తెలుసా విజయ విఠల ఆలయం, ఒక అద్భుతం అనమాట. బ్యాటరీ కార్లో తీసుకెళ్తారు, లోపల ఎంట్రన్స్, ఆ లోపల శిల్పకళ, అసలు కరెంటు లేని టైంలో కూడా మీ కరెంటు వచ్చి ఎలా వచ్చిందనే విషయం అక్కడే ఉంటుంది అనమాట. ఆలయాన్ని అయితే నేను చాలా పెద్దగా విడిగా పెట్టానండి. అట్లాగే ఏంటంటే మొత్తం 3 వీడియోలు ఉన్నాయి దీంట్లో. 3 వీడియోలు నేను ఎంట్రీ స్క్రీన్లో వీడియోలో పెడతాను, ఒకసారి మీరు గమనించండి. నెక్స్ట్ మరో టూరిస్ట్ ప్లేస్లో please subscribe, please subscribe, please subscribe, దేవుడా సబ్స్క్రైబ్ చేయండి. విజయ విఠలాలయంకి వెళ్ళిపోతున్నాం, ఓకేనా? అక్కడ చూద్దాం.